ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజుకి జై. మన సాయి భక్తులందరికీ Journey with Sai channel ద్వారా స్వాగతం, సుస్వాగతం. ఇంకా ఈరోజు బాబా ఏమంటున్నారు అని అంటే, బిడ్డ, నీ ఇంట్లో రాబోయే మూడు రోజులలో ఒక గొప్ప అద్భుతం అనేది జరుగుతుంది తల్లి. ఆ అద్భుతం ఏంటి అనేది ఈరోజే నువ్వు తెలుసుకో అని చెప్పి ఒక మంచి సందేశాన్ని పంపిస్తున్నారండి. నిజంగా అండి, ఎప్పుడెప్పుడు మన ఇంట్లో ఒక అద్భుతం అనేది బాబా చూపిస్తారు అనే ఒక యాంగ్జైటీతో మనం ఎదురు చూస్తూ ఉంటామండి. అంటే ఎన్నో రకాల పూజలు పరిహారాలు చేసి ఉంటాం, దాన్ని తగిన రిజల్ట్ అనేది ఎప్పుడు దొరుకుతుందా అని చెప్పి ఎదురు చూస్తూ ఉంటాం. అందుకు సమానంగా బాబా ఈరోజు ఒక మంచి మెసేజ్ని మనకు పంపిస్తున్నారు. మూడు రోజులలో ఖచ్చితంగా ఒక పెద్ద అద్భుతం అనేది మీ ఇంట్లో జరగబోతుంది అని. ఎందుకు బాబా ఇలా అంటున్నారు, ఏం చెప్పబోతున్నారు అనే విషయాన్ని ఈరోజు వీడియోలో పూర్తిగా తెలుసుకుందాం. ఇంకా వీడియోలోకి వెళ్ళడానికి ముందుగా మన ఛానల్ని ఎవరైతే కనుక కొత్తగా చూస్తున్నారో వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మీకు వీడియో నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా షేర్ చేయండి. మనకు తెలిసిన స్వామీజీ ఒక ఆయన ఉన్నారండి. ఆయన జ్యోతిష్యం చెబుతూ ఉంటారు, వశీకరణ హండ్రెడ్ పర్సెంటేజ్ చేస్తూ ఉంటారండి. ఆయన పేరు సుబ్రహ్మణ్యరాజు గారు. ఆయన contact number nine three four seven two nine double three seven five అండి. మీకు ఎలాంటి సమస్యలు ఉన్నా కూడా కొన్ని పూజల ద్వారా వెంటనే ఆయన మీ సమస్యలకి పరిష్కారాన్ని తెలియజేస్తూ ఉంటారు. అంతేకాకుండా ఆయన చెప్పింది చెప్పినట్టుగా జరుగుతూ ఉంటుంది. ఒక్కసారి ఆయనకి కాల్ చేయండి. ఇంకా వీడియోలోకి వెళ్దామండి. నిజంగా అండి, బాబా మనకి ఒక అద్భుతాన్ని చూపించారు అని అంటే కనుక అది నిజంగా చాలా పెద్ద గొప్ప అద్భుతమై ఉండాల్సిన అవసరం లేదండి. చిన్న చిన్న మిరాకిల్సే మనకి జీవితంలో గుర్తుండిపోతూ ఉంటాయన్నమాట. అలాంటిది మనకి రాబోయే ఒక మూడు రోజులలో ఒక అద్భుతాన్ని చూపిస్తారు అని అంటే కనుక ఏ అద్భుతమై ఉంటుంది, బాబా ఏం చూపించబోతున్నారు మనకి అని చెప్పి మనం అందరం కూడా ఎదురు చూస్తూ ఉంటాం. అలాగే ఈరోజు ఒక చిన్న పిల్లవాడి విషయంలో, ఆ పిల్లవాడి జీవితంలో జరిగిన ఒక చిన్న కథని ఈరోజు మనం తెలుసుకుందామండి. నిజంగా అండి, చిన్న చిన్న పిల్లల దగ్గర నుంచి కూడా పెద్దవాళ్ళ వరకు కూడా బాబాని ఇష్టపడే వాళ్ళు ఎంతోమంది ఉన్నారు. నిజంగా చిన్న చిన్న పిల్లలండి గుడికి వచ్చినప్పుడు నేను చూస్తూ ఉంటాను, హాయ్ సాయి, సాయి తాత, సాయి తాత అని చెప్పేసి ఆయన మనలో ఒక మనిషిలాగా చక్కగా అందరితో కలిసిపోయి మాట్లాడుతూ ఉండే ఒక మనిషిలాగా అందరూ కూడా ఆయన భావిస్తూ ఉన్నారనమాట, చిన్న చిన్న పిల్లలు పసిబిడ్డల దగ్గర నుంచి కూడా. అలాగే ఈ పిల్లవాడి విషయంలో అండి, నిజంగా ఆ పిల్లవాడికి వాళ్ళ అమ్మా నాన్న ఉన్నారు. వాళ్ళ అమ్మా నాన్న అంటే వాళ్ళకి చాలా ఇష్టం, ఆ పిల్లవాడికి చాలా ఇష్టం అండి. అంతేకాకుండా వాళ్ళ నాన్నగారు అంటే చాలా ఇష్టం. కానీ ఆ పిల్లవాడండి నిజంగా ఎప్పుడు వీళ్ళ అమ్మా నాన్న చిన్న చిన్న గొడవలు పడుతూ కిచులాడుకుంటూ ఉండడం అనేది పిల్లవాడు ఎన్నోసార్లు చూశాడండి. ఇలాగా ఎందుకు ఇలా జరుగుతుంది, ఎందుకు పోట్లాడుకుంటున్నారు అని చెప్పేసి ఒకరోజు వాళ్ళ అమ్మని అడుగుతారండి. అడుగుతాడనమాట ఈ పిల్లవాడు, అమ్మ ఏమైంది, నాన్నతో ఎందుకు పోట్లాడుతున్నావు, ఎందుకు నాన్నగారు ఇలాగా అరుస్తున్నారు అని చెప్పేసి అని అన్నప్పుడు, అమ్మ అన్ని పిల్లలకి చెప్పలేదు కదండి, పిల్లలు చెప్తే భయపడతారని బాధపడతారని కొన్ని విషయాలు పిల్లలకు అర్థమవుతాయి, కొన్ని విషయాలు అర్థం కాదు. అందుకని ఇదివరకటి రోజుల్లో అనేవాళ్ళండి, నిజంగా ఏమన్నా గొడవలు ఉంటే కనుక పిల్లల ముందు చెడు మాటలు మాట్లాడకూడదని, పిల్లల ముందు గొడవలు పడకూడదని మన పెద్దవాళ్ళు చెబుతూ ఉంటారు. కానీ ఇప్పుడున్న రోజుల్లో ఏమైపోయింది అని అంటే అండి, అన్నీ కూడా వాళ్ళ ముందే మనం మాట్లాడేసుకోవడం, వాళ్ళ ముందే పోట్లాడుకోవడం, తిట్టుకోవడం, కొట్టుకోవడం ఇవన్నీ చూసేసరికి వాళ్ళ మైండ్ అనేది చాలా వరకు కూడా డిస్టర్బ్ అయిపోతూ ఉందండి. అలాగా ఆ పిల్లవాడు చూస్తున్నాడు పద్దాక ఎన్నోసార్లు, అంటే ఒక వారానికి ఒకసారి రెండు సార్లన్నా వాళ్ళు గొడవలు పట్టడం, తిట్టుకోవడం, బాగా అరుచుకోవడం అనేది చూస్తూ ఉన్నాడనమాట. ఒకరోజు అతని ఆ పిల్లవాడికి చాలా విసుగు కలిగిందనమాట. విసుగు కలిగి ఇలా baba గుడికి వెళతాడనమాట. baba గుడికి వెళ్ళిపోయి వాళ్ళ ఇంటి దగ్గరే పక్కనే ఒక చిన్న గుడి, అంటే చాలా పెద్ద గుడి ఏం కాదండి, ఒక ఇంట్లోనే బాబాగారి విగ్రహాన్ని పెట్టున్నారు. ఆ విగ్రహం దగ్గరికి వెళ్ళి కూర్చుంటాడనమాట ఎప్పుడు కూడా. ఇంకా వాళ్ళ ఇంట్లో వాళ్ళ అమ్మగారు వెతకడం అనేది మొదలుపెట్టారండి. అయ్యో పిల్లవాడు వెళ్ళి చాలాసేపు అయిపోయింది, ఎక్కడికి వెళ్ళాడో ఏంటో అని చెప్పేసి వెతుక్కుంటూ వెళ్ళినప్పుడు ఇంకా వాళ్ళ ఇంటి దగ్గర ఆ baba గుడి దగ్గర కూర్చొని ఇలాగా కూర్చొని ఏడుస్తూ ఉంటాడండి. ఏంటి నాన్న ఇక్కడికి వచ్చి కూర్చున్నావు, రా ఇంటికి వెళ్దామంటే, లేదు లేదు నా లేదు అమ్మా నేను రాను ఇంటికి, మీరు మీరు ఎందుకు నాన్న ఇలా అంటున్నావు అని అంటే, లేదు మీరు ఎప్పుడు కూడా గొడవలు పడుతూ ఉన్నారు, ఎందుకు గొడవ పడుతున్నారో నాకు అర్థం కావడం లేదు, మీరు గొడవలు పడను అంటే కనుక నేను వస్తాను అని చెప్పి. సరే అని చెప్పి వాళ్ళ అమ్మ కూడా ఏమంటుంది, అయ్యో పిల్లవాడు చాలా బాధపడుతున్నట్టున్నాడు, ఇంకెప్పుడు కూడా మనం గొడవలు పడకూడదు అని చెప్పి ఆ పిల్లవాడిని నచ్చజెప్పి ఇంటికి తీసుకువెళుతుందండి. ఆ పిల్లవాడికి దగ్గర దగ్గర ఒక ఆరు సంవత్సరాలు ఏడు సంవత్సరాలు ఉంటాయండి అంతే. ఇంకా తను అలా మాట్లాడుతుంది, గొడవలు పడ రాకూడదని నన్ను ఆలోచిస్తుంది. అయినా సరే వాళ్ళ నాన్నగారు అండి రాత్రిపూట తా డ్రింక్స్ చేసేసి ఇంటికి రావడం, అలాగా గొడవలు అనేవి పెద్దవైపోతున్నాయి. కానీ చెప్తూ ఉంటుంది, ఏమండి పిల్లవాడు ఇంకా నిద్రపోలేదు, పిల్లవాడు ఏడుస్తున్నాడు, బాధపడుతున్నాడు, ఇలా గొడవలు పడడం అనేది మంచిది కాదని తను సైలెంట్గా ఉన్నా కూడా వాళ్ళ నాన్నగారు ఎప్పుడు కూడా వాళ్ళ అమ్మను కొట్టడం కూడా ఆ పిల్లవాడు చూశాడనమాట. చూసేసరికి చాలా బాధేసింది. అమ్మ మీరు గొడవలు పడను అని చెప్పారు కదా, మళ్ళీ గొడవలు పడుతున్నారేంటి అని చెప్పి ఆ పిల్లవాడు అడిగినప్పుడు వాళ్ళమ్మ ఏం ఏమని సమాధానం చెబుతుందండి. ఇంకా అలా బాధపడుతూ ఒకరోజు baba దగ్గర కూర్చొని ఆలోచిస్తూ ఉంటాడండి. ఆలోచిస్తూ ఒక పుస్తకం తీసుకొని రాస్తాడనమాట. మా నాన్నగారు చక్కగా ప్రేమగా మాతో ఉండాలి, మా నాన్న గొడవలు పడకూడదు అని చెప్పి రోజు కూడా అండి ఒక మూడు రోజుల పాటు గుడికి వెళ్ళి ఒక చిన్న పేపర్ మీద రాసుకుంటాడనమాట పిల్లవాడిలాగా. మా నాన్న మాతో ప్రేమగా ఉండాలి, మా నాన్న మారాలి, అమ్మతో ప్రేమగా ఉండాలి అని చెప్పేసి తనకి తెలిసిన విషయ నచ్చినట్టుగా తను ఒక పుస్తకం తీసుకొని, ఒక పేపర్ తీసుకొని, అంటే తన స్కూల్కి వెళ్ళే పుస్తకాలు ఉంటాయి కదా, ఆ పుస్తకం తీసుకెళ్ళి రాసుకుంటాడండి. ఇలా గుడికి వెళ్ళి మూడు రోజుల పాటు అలాగే గుడిలో కూర్చొని రాసుకోవడం, ఒక పది నిమిషాలు పదిహేను నిమిషాలు అలా కూర్చొని రావడం ఇలా చేస్తూ ఉండేవాడండి. నిజంగా ఆ మూడు ఆ పసిబిడ్డ మనసు అనేది చూడండి ఫ్రెండ్స్ ఎంత బాధపడిందో. నిజంగా మనలో చేసేవాళ్ళు ఎంతోమంది ఈ తప్పు చేస్తూ ఉన్నారండి. పెద్దవాళ్ళు ఎప్పుడూ కూడా అండి చిన్న చిన్న విషయాలకు కూడా గొడవలు పడ్డ పిల్లల గురించి, పిల్లలు ఉన్న ఉన్నారు అని అంటే వాళ్ళ గురించి అయినా సరే మనం ఆలోచించి మనం కొంచెం చూసి చూసి జాగ్రత్తగా మాట్లాడడం అనేది మంచిది. ఇంకా అలా చేస్తూ చేసిన తర్వాత చాలామంది పిల్లలైతే అండి విసుగు చెంది ఎక్కడికన్నా యా ఏంటి వీళ్ళు ఎప్పుడు ఇంతేలే గొడవలు పడుతూ ఉంటారులే అని చెప్పేసి పట్టించుకోకుండా ఉండేవాళ్ళు ఎంతోమంది ఉంటారు. అసలు మనసు అనేది విరిగిపోయి మాట్లాడకుండా భోజనం చేయకుండా వేరే ఆలోచనలో ఉండేవాళ్ళు ఉంటూ ఉంటారండి. కానీ ఈ పిల్లవాడి మనసు చూడండి ఫ్రెండ్స్, ఎప్పుడైనా సరే ఏదైనా కష్టం వచ్చినప్పుడు మనం మన బాబాతో సాయి తాతతో చెప్పుకోవాలి నాన్న అని చెప్పి వాళ్ళ అమ్మగారు ఆ పిల్లవాడికి నేర్పించిన ఆ మాటలని ఆ పిల్లవాడు ఇలా కష్టమని వచ్చినప్పుడు వాళ్ళ నాన్నగారు మారాలి అని చెప్పి ఒక పుస్తకాన్ని తీసుకొని నిజంగా రాయడం అనేది మొదలుపెట్టాడండి. ఒక మూడు రోజుల పాటు ఇలా చేస్తున్నా చేస్తున్నాడనమాట. అలా చేసిన తర్వాత ఖచ్చితంగా అండి ఆ పిస పసిబిడ్డవాడు అడిగిన ఒక కోరికని బాబా ఖచ్చితంగా తీర్చారండి. ఆ మూడు రోజులలో నిజంగా మూడు రోజులు అయిపోయింది. నాలుగో రోజు నుంచి అండి వాళ్ళ నాన్నగారు నా వాళ్ళ నాన్నగారిలో కొంచెం మార్పు రావడం, పొద్దున్నే లేవగానే పిల్లవాడి దగ్గరికి వచ్చి నాన్న ఏం చేస్తున్నావు, లే టైం అయిపోయింది స్కూల్కి వెళ్తున్నావా వెళదామా అని చెప్పేసి రెడీ అవ్వమని చెప్పి చెప్పడం, ఆ పిల్ల వాళ్ళ నాన్నగారిలో ఇంత మార్పు రావడం అనేది ఆ పిల్లవాడికి చాలా ఆశ్చర్య ఆశ్చర్యాన్ని కలిగించిందనమాట. ఇంకా వాళ్ళ అమ్మగారు కూడా ఎప్పుడు ప పట్టించుకోకుండా వెళ్ళిపోయేవాడు. పిల్లవాడిని స్కూల్కి తీసుకెళ్లాలనో లేదంటే రెడీ అవ్వమని ఏమీ పట్టించుకునేవాడు కాదు. చదువు గురించి కూడా అడిగేవాడు కాదు. ఇలాగ స్కూల్ నుంచి రాగానే నాన్న ఈరోజు ఏం చెప్పారు లెసన్స్ చూపించు, హోమ్ హోంవర్క్ చేద్దాం రా అనటం, బయటికి తీసుకెళ్దామని అనటం, ఇలాగా అంత బాగా మాట్లాడుతున్నాడండి ఆ పిల్లవాడితో. అలాగే గొడవలు పడడం కూడా వాళ్ళ అమ్మగారితో చాలా వరకు తగ్గిపోయాయండి. నిజంగా అండి మనస్ఫూర్తిగా మనం మన అమ్మా నాన్న గురించి కానీ మనం పిల్లల గురించి కానీ చేసే మ ఇలాంటి ఒక చిన్న చిన్న విషయాలండి చాలా బాగా పనిచేస్తాయండి. అందువల్ల మీకు ఏదైనా సరే మనసు బాగోనప్పుడు నిజంగా baba గుడికి వెళ్ళి ఇలాగా మనం ఎలా అయితే ఓం సాయిరాం కానీ సచ్చరిత్ర చదవడం కానీ చేస్తూ ఉంటామో అలాగే మన మనసులో ఉన్న కష్టాన్ని బాబాతో చెప్తున్నట్టుగానే ఒక పుస్తకంలో చిన్న చిన్న విషయాలుగా రాసుకుంటూ ఉంటే కనుక నిజంగా అనుకున్న దానికంటే రాస్తే హండ్రెడ్ హండ్రెడ్ పర్సెంటేజ్ జరుగుతుందండి. అందువల్ల అలా రాసి చూడండి గుడికి వెళ్ళినప్పుడు ఖచ్చితంగా మీ జీవిత జీవితాల్లో కూడా మూడు రోజులలో బాబా ఒక అద్భుతాన్ని చూపిస్తారండి. ఇంకా ఇది ఫ్రెండ్స్ ఈరోజు మన వీడియో. ఈ వీడియో కూడా మీ అందరికీ ఎంతో ఉపయోగపడుతుందని అనుకుంటున్నాను. నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి. మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా షేర్ చేయండి. మళ్ళీ మంచి ఇంకో వీడియోలో మళ్ళీ కలుస్తాను. అంతవరకు సెలవు. నమస్తే. ఓం సాయిరామ్.